naralokesh యువగళం పాదయాత్ర ప్రారంభం చేసి సంవత్సరం అయిన సందర్భంగా పోలవరం మండలంలో.
కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. టీడీపీ నాయకులు బి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి సమన్యాయ పాలన జరుగుతుందని, అలాగే chandrababu naidu నుంచి పథకాలని ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను naralokesh సారథ్యంలో అందిస్తున్నారని, అలాగే రాబోయే కాలంలో కూడా మంచి విద్యను ఇస్తారని, అలాగే మంచి పథకాలను ప్రజలకు చేరవేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు Boddu Krishna, town president Pothulu Srinu, S C cell president Pilli Nagaraju, Telugu Desam party S T cell state president B Vijay Kumar Naik, Pothuraju, Naresh Chowdary, T D P Telugu యువత మణికంఠ, సత్యబాబు, అప్పారావు, సాయి, యేసు పాల్గొన్నారు.
జై లోకేష్, జై లోకేష్ అన్న, జై జై లోకేష్ అన్న.
జై లోకేష్, జై లోకేష్, యువగళం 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 నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారాలండి. ఏదైతే మన జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువగళం రథసారథి naralokesh అన్న గారు ఏదైతే యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి ఒక సంవత్సరం అయినందున దాని గుర్తుగా ముగింపు సభకు గుర్తుగా ఒక సంవత్సరం పూర్తి అయినప్పటికీ దాని గుర్తుగా మేము ఒక చిన్న కానుకగా ఈరోజు ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగినది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ సమన్వయ పాలన అనేది జరుగుతుంది. అలాగే బాబు గారు మంచి మంచి పథకాలు, అలాగే ప్రతి విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్య లోకేష్ గారి సారథిలో అందుతుంది. అలాగే రాబోయే కాలంలో కూడా మంచి విద్యను ఇస్తారని, అలాగే మంచి పథకాలు ప్రజలకి చేరుస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
వర్ధిల్లాలి naralokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి naralokesh గారి నాయకత్వం.